Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే కోలాటం నేర్చుకున్న వాళ్ళకి గజ్జె పూజ జరుగుతుందన్నమాట. సో ఇక్కడ అందరికీ ఇస్తున్నారు కదా గజ్జెలు అండ్ కోలాటం స్టిక్స్ అన్నమాట. ఫస్ట్ అయితే గజ్జెలు కోలాటం నేర్చుకున్న వాళ్ళకి ఈరోజు గజ్జె పూజ అంటే ఫస్ట్ గణపతి పూజ చేసి వాళ్ళకి గజ్జెల ధారణ చేసి తర్వాత కోలాటం స్టార్ట్ చేస్తారనమాట. నేర్చుకున్న తర్వాత ఫస్ట్ టైం వీళ్ళు డాన్స్ చేయడము. సో ఈ విధంగా ఫస్ట్ గణపతికి పూజ చేసి అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, మనలాగా I mean మనకి ఇలా కోలాటం నేర్చుకోవాలి అని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనలాగే ఎందుకన్నానంటే నాకు కూడా చాలా ఇష్టం అనమాట కోలాటం అని డాన్స్ అని కూడా. సో ఆ విధంగా ఇంట్రెస్ట్ ఉండి మనకి నేర్చుకునే అంటే నేర్పే వాళ్ళు దగ్గర లేక ఎక్కడికి వెళ్ళాలో తెలియక చాలామంది ఇబ్బంది పడతారు. సో వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇది ఏంటి అంటే ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఒక స్వామివారు, అంటే ఆయన మీకు చూపిస్తాను, ఇక వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు కదా, ఈయనైతే ఈయన గట్టిగా కంకణం కట్టుకున్నారనమాట. మన తెలుగు సాంప్రదాయమైన ఈ కోలాటం మన పూర్వ విద్య అనేది అందరికీ చూపించాలి అన్న ఉద్దేశంతో.
అందరికి కూడా మన నాట్యం చూపించి అనంతరం చిన్న తిరుపతి, తదుపరి పెద్ద తిరుపతి, అలాగే కాశీ, ఉడిపి, కేదార్, బద్రి ఇటువంటి పుణ్యక్షేత్రాలకి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా మనం అన్నీ కూడా దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారి సేవా కార్యక్రమంలో బ్రహ్మోత్సవ మెట్లోత్సవ కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఆ రథ రథం అలాగే ఈ పల్లకి ఉత్సవ కార్యక్రమాలు కూడా మీ అందరూ పాల్గొవచ్చు. ముందు మీరు ఈ కోలాటం చేస్తుంటే తర్వాత స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. అలాగే మెట్లోత్సవాలు, అమ్మవారి బ్రహ్మోత్సవాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా తదుపరి రాను రాను మీ ఆ కార్యక్రమాల్లో పాల్గొవచ్చు.
ఆయన చెప్పింది అర్థమైంది కదా ఫ్రెండ్స్. మనకి వాళ్ళు కోలాటం నేర్పించి తర్వాత చిన్న తిరుపతి మిగతా ఆయన ఎక్కడెక్కడైతే చెప్పారో అక్కడ కూడా కోలాటం చేసే అవకాశం అయితే మనకి దొరుకుతుందన్నమాట. ఫస్ట్గా అయితే ఇక్కడ బూర్లు ఆకాశానికి అంటే భూదేవికి అంటే ఆకాశానికి సమర్పించుకొని వాటిని మనం ప్రసాదం కింద తీసుకోవడం అయితే ఈ విధంగా చేస్తారు. ఇక్కడ చిన్నారులంతా కూడా స్టార్ట్ అయిపోయారనమాట. చూసారు కదా ఎంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారో ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆరేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ల ముసలి వాళ్ళ దాకా కూడా ఉన్నారనమాట. వాళ్ళేం చేస్తారనుకుంటారు కదా, అదేం కాదండి, అందరూ కూడా చేస్తారు. మీరైతే నెక్స్ట్ డాన్స్ ఎలా చేస్తున్నారు అనేది అయితే మీకు చూపిస్తాను. మా వదిన కూడా నేర్చుకుందనమాట. సో తనతో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఇప్పుడైతే లైన్గా వన్ బై వన్ అందరికీ కూడా గజ్జె పూజ అనేది అంటే పూజ జరగడం స్టార్ట్ అయ్యింది కదా, అక్కడ అయిపోయింది కదా, ఇక్కడ గజ్జెల ధారణ అయితే జరుగుతుందనమాట. ఈ స్వామివారు ఒకటైతే కడతారు, ఇంకొకటి ఇంకొక ఆయన కడతారనమాట. ఈయనకి వీళ్ళు పిల్లలకి గజ్జెలు అలంకరించి వాళ్ళని ఆశీర్వదించి ఈ పూజ అయితే మొద పూర్తవుతుంది. తర్వాత మనకి కోలాటం అయితే స్టార్ట్ చేస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ అవకాశాన్ని ఎవరైనా వినియోగించుకుంటే గనక నేను ఒక నెంబర్ అయితే ఇస్తాను. పైన స్క్రోలింగ్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోవచ్చు. ఇది ఫ్రీయా అంటే కొంచెం ఫ్రీ అనే చెప్పుకోవాలి నేర్పేది. ఎందుకు అంటే మనం వాళ్ళు నేర్పుతున్నందుకైతే అమౌంట్ ఏమీ తీసుకోరు. అయితే వాళ్ళు వచ్చినందుకు గాను అంటే మీరు ఏ ఊర్లో ఉంటే అక్కడికి వాళ్ళు ఈ స్వామివారు ఒక ఇద్దరిని అట్లా పంపిస్తారనమాట. ఆ సారు మనకి కోలాటం అయితే నేర్పిస్తారు. వారానికి నాకు తెలిసి రెండు రోజులు మూడు రోజులు వస్తారు. మిగతా మధ్య రోజులు కూడా మనం వెళ్ళి మనకు మనం ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ నేర్చుకున్న వాళ్ళందరూ కూడా అలా నేర్చుకున్న వాళ్ళే. అయితే మన కోసం వచ్చిన సార్కి ఛార్జెస్ మనమే పెట్టుకోవాలి. టీమ్ మెంబర్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన ఎక్కువ మంది మనం ఉంటే గనక మనమైతే ఇక్కడ వాళ్ళని ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు అనమాట. వాళ్ళ ఛార్జెస్ టీమ్ మెంబర్స్ అందరూ షేర్ చేసుకోవాలి. నాకు తెలిసి రోజుకి మనిషికి పది రూపాయలు, మహా అనుకుంటే ఇరవై రూపాయల కన్నా ఎక్కువ పడదు. సో ఈ విధంగా అయితే మనం కోలాటం నేర్చుకోవచ్చు. తర్వాత గజ పూజ, ఈ డ్రెస్సులు ఉన్నాయి కదా, వా వాటిని కూడా అవే ఇస్తారు. అయితే వాటికి అమౌంట్ ఛార్జ్ చేస్తారు. వాటికి ఎంత ఏంటి అనేది ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. అండ్ తర్వాత మనం చేసే ఈ గజ పూజ కార్యక్రమానికి కూడా కొంచెం ఖర్చు అవుతుంది. అది కూడా మనం షేర్ చేసుకోవాలి. టోటల్ అమౌంట్ అయితే చెప్తారు మీకు. ఈ విధ ఈ అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నేను కూడా మ్యాక్సిమం కాళహస్తిలో స్టార్ట్ చేస్తాను. అంటే మెంబర్స్ని గ్యాదర్ చేసిన తర్వాత మీకు మాకు ఎంత ఎలా ఏంటి అనేది అయితే మీకు తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అయితే మీరు ఈలోపు ఈ ఇంట్రెస్ట్ అంటే నేర్చుకోవాలి అనుకునే వాళ్ళైతే నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? వీళ్ళ చేసే కోలాటం అది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతేకాక వీళ్ళే మ్యూజిక్ అదే సాంగ్స్ పాడే వాళ్ళని వాళ్ళని కూడా తీసుకొస్తారనమాట. వాళ్ళు సాంగ్స్ అయితే ఎంత బాగా పాడారో తెలుసా ఫ్రెండ్స్, మీకు అవి కూడా వినిపిస్తాను. సో వీడియో అయితే మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? వదిన కూడా ఎప్పటి నుంచో ఉన్న ఆశనైతే తను నెరవేర్చుకుంది ఈ ఈ కోలాటం నేర్చుకోవడం ద్వారా.
ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ, ಗುರು ಪುರಂದರದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ. ಗರುವರಹಿತನು ಮಾಡಿ ಎನ್ನನು ಕೊರವೆ ಬಾರಪು ನಿಮ್ಮದೇ, ಗರುವರಹಿತನು ಮಾಡಿ ಎನ್ನನು ಕೊರವೆ ಮಂದಮತಿನ ಒಂದು ನಿಮ್ಮನ ವಂದಿಪೆ. ಇಂದಿರೇಶ್ವರ ಪಾದ ತೋರಿಸು, ಇಂದಿರೇಶ್ವರ ಪಾದ ತೋರಿಸು,
శ్రీనివాస కోలాట నృత్య కార్యక్రమాన్ని మన యొక్క గ్రామంలో చిన్నారులు, స్త్రీలు, బాలురు, పురుషులు కలిపి కోలాట నృత్య కార్యక్రమాన్ని పూర్తిగా నేర్చుకున్న శుభ సందర్భంలో ఈరోజు గజ్జెల ధారణ కార్యక్రమం అనంతరం మీరు నేర్చుకున్న కోలాట నృత్య కార్యక్రమాన్ని మన భక్తులందరూ కూడా చూపించడం జరుగుతుంది. అనంతరం చిన్న తిరుపతి, అలాగే పెద్ద తిరుపతి, కాశీ, ఉడిపి, కేదార్, బద్రి ఇటువంటి పుణ్యక్షేత్రాలను మీరు స్వామివారి సేవలో దర్శనం చేసుకోవచ్చు. ముందుగా ఓంకారనాదంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటున్నాం. ఓంకారనాదం అంటే ఈ భూమండలానికి ముందుగా యుగ పరివర్తన చెందినప్పుడు భూమండలం అంతా కూడా నీళ్లతో నిండి ఉంటుంది. ఒక పెద్ద చెరువుకు మళ్ళీ కదలకుండా వాటర్ అంతా ఉంటుందంట. ఈ యొక్క కలియుగం మొదలయ్యేటప్పుడు ఆ నీటిలోంచి వచ్చిన శబ్దమే ఓంకార శబ్దం.
అమ్మ దయచేసి.
ఆ నీటి నుంచి శబ్దం వెలువడిందంట, అదే శబ్దం ఓంకార శబ్దం. ఆ శబ్దం తర్వాతే మనకి జలచరాలు, అలాగే కొండలు, గుట్టలు, జంతువులు, జీవులు, అనంతరం మానవ జన్మ ఏ విధంగా వచ్చిందంటే కోతి నుంచి వచ్చాం మనం. మానవ జన్మ ఏడు తరాలు మారిన తర్వాత మనిషిగా తయారయ్యామన్నమాట. ఈ భూమండలం మొదలుగా ముందుగా పుట్టిన ఆ నాదమే ఓంకార నాదం. మనం ఏ కార్యక్రమం చేసినా ముందుగా కళ్ళు మూసుకుని ఒక టైం ఉంటే పదకొండు సార్లు అయితే మూడు సార్లు ఆ ఓంకారం చెప్పుకుని మన కార్యక్రమం మొదలు పెట్టుకోవచ్చు. మన పూజా కార్యక్రమం చేసుకుంటున్నాం కదా, లేదా ముఖ్యమైన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు, లేదా మనకి మనశ్శాంతి కావాల్సినప్పుడు కూర్చుని ఆ ఓంకారాన్ని మనం ధ్యానం చేసినట్లయితే మన యొక్క జీవితం, మనం వెళ్ళే పని, మనకు కావాల్సినవి అన్ని కూడా దొరుకుతాయని మన హైందవ సాంప్రదాయం చెప్తుంది. అంచేత అందరం కూడా ముందు ఓంకారం చెప్పుకుందాం. అందరూ గట్టిగా చెప్పండి అందరూ. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఓ స్టార్ట్ చేయండి అందరూ. ఓ.